ఓకేనా అజిత్? ఇక నీ వంతు. ఒక్కోటి పట్టుకోనా? నువ్వు పట్టుకుంటావా? పట్టుకో. పట్టుకొని చెప్పు. నేను ఇట్లా చూపిస్తా, చెప్తుండు.
నక్క నక్కని బెదిరిం
ఆ పదం మొత్తం కలిపి చెప్పాలి. నక్కని ఎట్లా చెప్పావో ఇదంతా కలిపి చెప్పాలి.
బెదిరించింది.
బెదిరించిన.
బెదిరించిన. కుందేలు.
స్పీడ్గా చెప్పాలి. Very good.
Duck.
దాకు దీర్ఘం ఉందిగా.
డా.
ఒత్తు.
డాక్. ట. డాక్టర్.
డాక్టర్.
డాక్టర్. కోయిల.
డాక్టర్ కోయిల.
ఫిజ్జు.
ఇదేమో ఫా, అది ఫా కాబట్టి గుడి దీర్ఘములే.
ఫూ.
అది కొమ్ము దీర్ఘం అయితే, గుడి దీర్ఘం అంటే ఈ అని రావాలి కదా.
ఈ.
అప్పుడేమైంది?
పీ.
పి అని కూడా ఒత్తు పా కాబట్టి ఫీ, ఫీ అన్న ఫీ.
ఫీ. ఫిజ్.
మొత్తం కలిపితే నువ్వు స్పీడ్ చదివితేనే వీడియో ఉంటుంది.
డాక్టర్. కోయిల. ఫ్రిడ్జ్.
ఫీజు.
ఫీజు.
ఫీజు. అట్లా స్పీడ్ చదివితే వీడియో.
నియాజితి. నియాజితి. నిజాయతి.
యా కాదు ఇది.
ఈ.
ఈ. నిజాయి.
నిజాయితీ. విలువ.
Very good.
గ. పొగ.
ఇక్కడ వస్తుందా?
డ్.
ఏమొస్తుంది?
తా.
అప్పుడు ఏమవుతుంది?
పొగడతా.
Very good. మళ్ళా ఒత్తు వచ్చింది మళ్ళీ.
పొగడతాలు.
పొగడతల్ లో.
లో. పొగడతల్లు.
Very good.
ర.
ఇది రా ఒత్తు కదా.
ర.
పా ఉల్లా సగం ఒత్తు.
ప.
ఓ.
ప ర్. పర్.
పర్ర కాదు, ప్ర.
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 మా ప్రామ దా.
ప్రమాదాలు.
పొగడ్తల్లో ప్రమాదాలు.
ప్రమాదాలు. ప్రమాదాలు.
ఆ, ఉమ్,
నేను చెప్పాను.
ఉమ్,
నెమలి.
ఉమ్,
గర్ర
గ, ఆ, ఆ,
గర్వ భంగం.
నెమలి గర్వం ఎత్తుకుపై.
ఆ, ఆ, అది అది వెరీ గుడ్.
ఎత్తు. ఎత్తుకుపై ఎత్తు. మంచి సి సా సు.
సా సగం రావాలి, వస్తుంది లోపల సౌండ్ రావాలి ఎక్కువ.
మంచి స్నేహితుడు.
డు నువ్వు లేదు
స్నేహితుడు.
స్నేహితులు.
చెప్పకూడదు, ఇక్కడ ఉండే అక్షరం చూసుకో.
మంచి స్నేహితులు.
స్నేహితులు అంతే. నేను ఇంకా పేరు
నిజం.
నిజం.
పెట్టాను, నువ్వే చూసుకో.
నిజం.
నిజం తోలు.
అది తతి.
ఏ త తే తేలు.
మంచి తేలు.
నిజం. నిజం తేలు.
నిజం తేలు.
సు కో నా కున్న.
కున్న. కున్న. ఇట్లా ఇక్కడ దగ్గరికి అటు పెట్టు.
నిజం తెలుసుకున్న నక్క.
తెలుసుకున్న నక్క.
త్వరగా చెప్ప, అటు తిరుగు, అటు తిరుగు.
నిజం నిజం తెలుసుకున్న
నిజం తెలుసుకున్న నక్క.
అది నువ్వు ఆగమ్మా.
నేను చెప్పా.
నువ్వు చదివావు కదా.
బ
మొహానికి అడ్డం పెట్టుకుంటున్నావు స్పీకర్, ఇట్లా పెట్టుకో.
బహుమతి. నిజాయితీకి బహుమతి.
నిజాయితీకి అడమే లేదు, నిజాయితీకి బహుమతి. ఓకే సరే కానీ
ప
పాకది ఒత్తు అన్నమాట. ఇది అక్షరం సరిగా లేవులే, వదిలేద్దాం దాన్ని.
పో తొందరపాటు పనికిరాదు. తొందరపాటు పనికిరాదు.
Very good.
తెలివైన
తేలు
నువ్వు చదివావు కదా, నువ్వు చెప్పకూడదు.
తెలివైన నక్క.
తెలివైన నక్క.
వే
కాదు చూడు.
ప ఏ పే పిల్లల పిల్లల పిల్ పెద్
ఒత్తు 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 తప్పు. ఏం అక్షరం ఉంది? అక్షరం చూడమ్మా.
ద పెద్ పెద్ ల పెద్దల పెద్దల
మరి పెద్దల.
మాట చది మూట.
ఒత్తుందా?
ముట్ట.
ఒత్తు ఒత్తు దేనికి?
చద్.
సద్దు సౌండ్ వచ్చింది ఎక్కువ.
చద్ మాటు.
ఆ దాకు గుడి అది ది సద్ది మూట.
చద్ది మూట. చద్ది మూట.
ఆ చదివింది గుర్తు పెట్టుకోవాలి, గబగబా స్పీడ్ చదవాలి.
పెద్దల మాట.
గబగబా చదివేశారు.
పెద్దల మాట.
సద్ది మూట.
చద్ది మూట.
అది చదివినప్పుడు గుర్తు పెట్టుకోవాలి.
తెలివైన జింక.
ఒరే ఇది స్పీడ్ చదివావుగా. మరి చూద్దాం.
తోకను.
తోకను కదలని కాదు. సరే ఇది చదువు పోనీ.
కోతి.
సరే ఓకే. ఇది
వి.
అది వి కాదు, పక్కన అట్ట కొమ్ము ఉంటే మీ.
మీ.
వస్తుంది.
మిర్ మిత్ మిత్ ర మిత్ర.
Very good.
బలం. మిత్ర బలం.
మిత్ర తర్వాత
లాభం. మిత్ర లాభం.
Very good.
మెదడు లేని గాడిద.
Very good very good very good.
మెదడు లేని గాడిద. చీమ పామురం.
Very good.
తెలివైన చేప.
చేప చేప మన
చేప. తెలివైన చేప.
Very good.
బె
కొమ్ము.
బు
ఒత్తు.
పెద్ద బొద్దు. బొద్దు బొద్
గుడి. బుద్ధి.
బుద్ధి బలం. బుద్ధి బలం.
Very good.
తోడేలు. మేక పిల్లలు. మేక పిల్లలు.
Very good.
తోడేలు మేక పిల్లలు. కోతి మోసితి.
కాదు,
కోతి ముసలి.
మొసలి.
మోసలి.
మొసలి.
కోతి ముసలి. లోభం. లోభం పనికి రాదు. లోభం పనికి రాదు.
Very good. మో కాదు, అది రెండు ఉంటే మో, ఒకటి ఉంది కాబట్టి మే.
మే. మెడలో పిల్లి మెడలో గంట.
Very good.
పిల్లి గారి. పిల్లి గారి.
గాకు దీర్ఘములా?
గారి. పిల్లి గారి.
పిల్లి గారి.
మద మద్ద మద్ద యా మధ్య.
Very good. మధ్య
వ మధ్య వ ర రత్ మత్ త్ర
రా సగం పలకాలిగా. ముందు వా ఉంది కదా, మధ్య వా రా సగం.
వ తి వత్రి
మధ్యవర్తిత్వం.
త్వం.
చాలా కష్టం ఉందిలే, పర్వాలే. Very good. మరి మళ్ళీ వచ్చింది ఇది. ఇందా.
తోడేలు పిల్లలు. పీక పీక ఫీలులు.
ఏం అక్షరం
మా ఆ ఏ మే.
మరి? మరి
మేక మేక పిల్లలు.
అది.
పావురం.
పావురం.
వి ఏ ఏ వ వే వే పావురం వే
ఒక్క నిమిషం మాట్లాడకమ్మా.
వే వి ఏ వ వే వివేకం. వివేకం. పావురం వివేకం.
Very good.
స బతుకుపాటు.
పాట.
పాట బతుకు పాట.
Very good.
సింహం. సింహ భాగం. ఏ రికి ఎవరికి.
ఎవరికి ప్రశ్న గుర్తుంది, ఎవరికి అనాలి.
ఎవరికి.
ఓకే రైట్, చాలు. వెరీ గుడ్. చాలు, చాలా వచ్చింది. ఆపే ఆపే.